ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అయా తండ్రి, ఈ వాక్యం వింటున్న వారందరినీ నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి, వారి జీవితంలో నాయన మీరు మేలుల చేత నింపండి. అయా తండ్రి, వారు ఎటువంటి నాయన వ్యతిరేక పరిస్థితులు గుండా వెళ్తున్నారో వారిని నాయన అయా తండ్రి మీరు విడిపించి వారిని నడిపించమని అయా తండ్రి నాయన వేడుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా అండి. Praise Lord. ఈరోజు దేవుడు మనకిచ్చిన అంశము మనము ఎలా ఉండాలి. దేవుడు మనకిచ్చిన అంశము మనము ఎలా ఉండాలి. వాక్య ధ్యానము కొరకు వాక్య ధ్యానము కొరకు నాలుగో అధ్యాయము యాకోబు పదో వచనాన్ని మనం చూద్దామండి. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. మరొకసారి మరలా ఈ వాక్యాన్ని చదువుకుందామండి. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. కొంతమంది ఉంటారు, ఎలాంటి వారంటే ఒకే కుటుంబంలో ఉంటారు. ఒకళ్ళేమో కొంచెం అందంగా కొంచెం ఉన్నత స్థానంలో ఉంటారు, కొంచెం ఏమో డౌన్ డౌన్ పొజిషన్లో ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, నేను వీడికన్నా కొంచెం దేవుడు నన్ను ఉన్నత స్థానంలో ఉంచాడేమో అని చెప్పి కొంతమంది బాగా గర్విస్తారు. వాళ్ళు దేవుడిలో ఉన్నాను బాగా గర్వించి వారి వాళ్ళ సహోదరులే వాళ్ళ తోటి సహోదరులనే ఏం చేస్తారు, తగ్గించి వారిని వారిని హెచ్చించుకుంటూ వాళ్ళ సహోదరుల్ని తగ్గించుకొని చాలా హేళనగా చాలా ఇదిగా మాట్లాడతారు. నాకన్నా ఇంకెవరు లేరు, నేనే ఇంకా ఇంట్లో గొప్ప అనేసుకొని అట్లాంటి ఫీలింగ్ అయిపోయి వారిని ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలాంటి పరిస్థితుల్లో అయినా, ఒకవేళ ఫంక్షన్కి వెళ్ళినా ఎవరి ముందైనా చుట్టాలందరి ముందైనా సరే వాళ్ళని తగ్గించి హేళన చేసి అలా మాట్లాడతారండి గర్వంగా. అలాంటి వారి కొరకు దేవుడు చెప్తున్నాడు, ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. Praise Lord, hallelujah. మనము బైబిల్లో కూడా మనం చూసినట్లయితే సుంకరి పరిసయ్యులు వీళ్ళని చూస్తామండి. వీరిద్దరూ ప్రార్థన చేస్తారు. అయితే ఏమని ప్రార్థన చేస్తారంటే, పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తాడంటే, అయ్యా నేను ఇలాంటి వారిని కాదు, నన్ను ఇలా మంచిగా ఉంచావయ్యా, నా నాకు ఇలాంటి వారితో ఎలాంటి సంబంధం లేకపోయినా దేవుడు నన్ను మంచి ఇదిగా ఉంచావయ్యా, నేను అలాంటి వాడిని కాదయ్యా అనేసి చెప్తాడు. కానీ సుంకరి ఏమని ప్రార్థన చేస్తాడంటే చాలా తగ్గింపు స్వభావంతో, అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించావు అనేసి చాలా తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేస్తాడు. అలాంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు బైబిల్లో. ఇంకా చాలా మంది ఉన్నారండి. కయీను హేబెలు వారి జీవితంలో కూడా మనం చూస్తాము. కయీను హేబెలు, కయీను తన పొలంను సేద్యపరచుకొని తను ఏం చేస్తాడు, అర్పణగా దేవుడికి కొంత దేవుడికి అర్పిస్తాడు. కానీ హేబెలు ఏం చేస్తాడు, ఒక మంచి తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని ఏం చేస్తాడు? దేవుడికి అర్పణగా ఇస్తాడు. అప్పుడు దేవుడు ఎవరిని మెచ్చుతాడంటే హేబెల్నే మెచ్చుతాడు. ఇంకా గర్వం వచ్చేసి దేవుడు నన్ను ప్రేమించకపోవటం ఏంటి, వాడిని ఇది చేయటం ఏంటి, నేనే కదా వాడికన్నా పెద్ద పెద్దని, దేవుడు నన్ను ఇది చేయాలి కదా అని చెప్పి ఏం చేస్తాడు? ఒక పగతో వాళ్ళ తమ్ముడిని చంపేస్తాడు. అప్పుడు ఏం చేస్తుంది? హేబెలు రక్తము మొరపెట్టిద్ది. దేవుడు అడుగుతాడు, ఏంటి నీ తమ్ముడు ఎక్కడా అని అడుగుతాడు. అడిగినప్పుడు ఏం చేస్తాడు? నేనేమైనా వాడికి కాపర్నా ఏంటి, నన్ను అడుగుతావేంటి అనేసి కొంచెం దేవుడితో కూడా చాలా ఇదిగా మాట్లాడతాడు. ఆయన దేవుడితోనే ఆ గొడవాడే ఇదిలోకి వెళ్ళిపోయాడు. చూడండి ఎలా మనం ఇక్కడ చూస్తాం ఈ సిచ్యువేషన్ని, చాలా ఇదిగా ఉంటుంది. నేనేమైనా వాడికి ఇది నా ఏంటి, వాడికి వాడే ఇదా, వాడే ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదు, నాకు సంబంధం లేడు వారి గురించి అన్నట్టుగా మాట్లాడతాడు. మనం ఇంకా చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం చూస్తాము. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలెనైనా కాక నేను చాలా మంచిగా ఉండి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా అంటాడు. కానీ ఈ ప ఈయన ఏం చేస్తాడు సుంకరి? అయ్యా నేను పాపనయ్యా, నన్ను క్షమించు అని చెప్పి ఆయన ఆకాశం వైపు తన కన్నులెత్తి ఎంతగానో తగ్గింపు స్వభావంతో ఆయన రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుని ఎవరిని కరుణిస్తాడు? సుంకరిని కరుణించి ఆయన్ని ఇది చేస్తాడు, ఆయన ప్రార్థనని ఆలకిస్తాడు. మనం ఫస్ట్ పాయింట్ మనం చూసినట్లయితే దేవుళ్ళలో మనం ఎలా ఉండాలి? విధేయులుగా ఉండాలి. తల్లిదండ్రులకి కానీ మనకన్నా పెద్దవారికి మనం చాలా విధేయత కలిగి ఉన్నప్పుడు వారి దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ అనేది మనకి వస్తాయి, దీవెనలు అనేవి మనకు వస్తాయి. వాక్య ధ్యానం కొరకు ఎఫెసీ ఆరు ఆరో అధ్యాయం ఐదో వచనం మనం చూద్దాము. దాసులారా, యథార్థమైన హృదయము గలవారై భయముతోనూ వణుకుతోనూ క్రీస్తు వలె శరీర విషయమే మీ యజమానులైన వారికి విధేయులై ఉండుడి. మనం ఎక్కడన్నా ఉద్యోగంలో కానీ, లేకపోతే ఇంకా మనం కాలేజెస్లో కానీ, స్కూల్స్లో కానీ, మన పేరెంట్స్ ముందు కానీ చాలా భయముగా, చాలా వినయముగా, చాలా విధేయతతో చెప్పింది చెప్పినప్పుడు మనం చేసినప్పుడు వాళ్ళకి ఏమైంది, నా కుమారుడు నేను చెప్పగానే వాటిని పాటించి చాలా విధేయత చూపిస్తున్నాడు, ఇంత మంచి కుమారుడు అని చెప్పి వారికి ఆనందంతో మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆ దీవెనలన్నీ మీకు వచ్చి మీ జీవితము చాలా అందంగా, చాలా మంచిగా దేవుడు మిమ్మల్ని నడిపించడానికి అక్కడ ఎంతగానో కృప చూపు కృప చూపిస్తాడు యేసయ్య. మనం కొలసీ పత్రికలో మనం చూస్తాము, భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, పిల్లలారా అన్ని విషయంలో మీ తల్లిదండ్రుల మాట వినండి. ఇక్కడ ముగ్గురికి చెప్తున్నాడు, భర్తకి, భార్యకి, పిల్లలకి, ముగ్గురికి చెప్తున్నాడండి. ఇక్కడ ముగ్గురు మాటలు వినాలి. భార్య ఏం చేయాలి? తన భర్తకి విధేయత చూపించాలి ఫస్ట్. తర్వాత భర్త ఏం చేయాలి? భార్యని ప్రేమించాలి. ఈ రెండిట్లో ఒకదానికి ఒకటి ఎవరు చేయకపోయినా ఆ రెండు అనేది వారు దేవుడికి చాలా విరోధంగా చేసి ఉన్నారు. ఎందుకంటే కొంతమంది భర్తలు ఉంటారు, ఈ లోకంలో మనం చాలా చూస్తాము, చాలా సందర్భాల్లో మనం గమనించినట్లయితే చెప్పుడు మాటలకి బాగా ఇదైపోతారు. ఇప్పుడు భార్యని ప్రేమించి వివాహం చేసుకున్నప్పుడు భార్యని హత్తుకోమని హత్తుకొనమని వాక్యం చెప్తుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ తల్లిదండ్రుల మాట విని, లేకపోతే ఇరుగు పొరుగు వారి మాట విని, నీ అనుమానం చేత కానీ ఎంతగానో నీ భార్యని వేధిస్తున్నావు. అయిపోయిన దాన్ని గతాన్ని తవ్వుకొని ఎంతగానో నీ భార్యని ఎంతగానో వేదన ఇది చేస్తున్నావు, వేదనకి గురి చేస్తున్నావు. అప్పుడు నువ్వు ఎవరికి లెక్క చెప్పాలి? నీ భార్యకు నువ్వేం సమాధానం చెప్పక్కర్లా. ఇరుగు పొరుగు ఇరుగు పొరుగు వారందరి ముందు నువ్వు నీ భార్యని ఎంతగానో అవమానపరిచినా లేకపోతే హేళన చేసినా అవన్నీ నిన్ను ఈ లోకంలో ఎవ్వరు అడగరు. కానీ ఎవరికి లెక్క చెప్పాలి నువ్వు? నువ్వు ఎంత పెద్దవాడివైనా దేవుడికి లెక్క అప్పచెప్పాలి. దేవుడి దృష్టిలో ప్రతీది లెక్కించబడుతుంది కదా. ఆయన ప్రతీది చూస్తున్నాడు, ప్రతీది వింటున్నాడు, ప్రతీది గమనిస్తున్నాడు. నీవు విత్తింది నీవు కోసుకుంటావు. నువ్వు ఏదైతే విత్తున్నావో దాన్ని తర్వాత నీకు ఆ పంట చేతికి అనేది వస్తుంది. కాబట్టి భార్యలు కూడా కొంతమంది ఉంటారు, భర్తల్ని బాగా విసిగిస్తూ, ఇప్పుడు ఏదన్నా ఉద్యోగంకి వెళ్ళి వచ్చినప్పుడు చాలా భర్తని చాలా విసిగిస్తారు, చెప్పిన మాట వినకుండా, విధేయత చూపించకుండా చాలా బాధపడతారు. భార్యలు కూడా ఎంతగానో విసిగించి తన భర్తని హింసించి, వాళ్ళు కూడా చెప్పిన లేనిపోయిన మాటలు చెప్పినవన్నీ విని అనుమానాలకి వాళ్ళు ఇదయ్యి వాళ్ళు ఏం చేస్తారు, వారి భర్తని చాలా విసిగిస్తారు. కానీ ఏమని చెప్తుంది, ఇద్దరు ఒకరికొకరు సమాధానంగా ఉండి భార్యలు ఏం చేయాలి, భర్తలకి విధేయత చూపించాలి. భర్తలు ఏం చూపించ భర్తలు ఏం చేయాలి, ప్రేమ చూపించాలి. భర్త భార్య పైన ప్రేమ చూపించకపోతే ఏమైద్ది, చాలా విరోధాలు వస్తాయి. వాక్యం చెప్తుంది కదా, స్త్రీ బలహీనమైన ఘట్టము, ఆమె ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనిద్ది. ఏ ఎలాంటిగా ఎలా ఉన్నప్పుడు ఎదుర్కొనిద్ది? నువ్వు భర్తగా నీ భార్య దగ్గర ఉండి తనని ధైర్యపరిచినప్పుడు ఎలాంటి పరిస్థితులైనా నా భర్త నా దగ్గర ఉన్నాడు, నా దేవుడు నా దగ్గర ఉన్నాడు, ఇంకా నాకు ఎవరున్నా నాకు ఎవరున్నా లేకపోయినా వీరు నా అనే వాళ్ళు నా దగ్గర ఉన్నారు కాబట్టి, నా భర్త నా దగ్గర ఉన్నాడు కాబట్టి నేను ఏ పనైనా చేయగలను, నేను ఎందులో అయినా విజయం సాధించగలనని తను ముందడుగు వేయటానికి ఎంతగానో ప్రోత్సాహ పడుతుందండి. పిల్లలు కూడా అన్ని విషయాల్లో మీ తల్లిదండ్రుల మాట వినాలి. కొంతమంది ఉంటారు, తల్లిదండ్రులు ఎంతగానో పేదరికంలో వారి పిల్లల్ని చదివించి ఎంతగానో ఆ లేనటువంటి సిచ్యువేషన్లో కూడా నా పిల్లవాడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండకూడదు, ఇలాంటి లేని పరిస్థితుల్లో నా కుమారుడు నా కుమార్తె ఎంత మాత్రం నువ్వు ఉండకూడదు, ఖచ్చితంగా నా కుమార్తె నా కుమారుడు ఉన్నత స్థానంలో ఉండాలని ఏం చేస్తారు తల్లిదండ్రులు, వారి దగ్గరికి వారికి ఉన్న ఉన్న స్థితి కంటే ఎక్కువ స్థితి పిల్లలకి పెట్టడం జరిగిద్ది. ఒక చివరికి వచ్చేటప్పటికి ఏం జరిగిద్ది అంటే పిల్లోడు ఖచ్చితంగా మంచి జాబ్ తెచ్చుకొని మంచిగా సెటిల్ అయిపోయి ఏం చేస్తాడు, వివాహం చేసుకొని వేరే దేశానికి వెళ్ళిపోయి ఇంక ఈ తల్లిదండ్రుల్ని మర్చిపోతాడు. ఇంకా తల్లిదండ్రులు అక్కర్లేదు. తల్లిదండ్రుల ఒక సంతోషము ఎంతగానో ఎంతగానో అక్కడ కావాలండి మనకి, అందరి సంతోషాలు కావాలి. తల్లిదండ్రుల్ని మనము సంతోష పెట్టాలి, వాళ్ళకి విధేయత చూపించాలి, వారి మాట వినాలి. ఎందుకంటే మొదటి పేతురు రెండో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాలు మనం చూసినట్లయితే, పనివారులారా మంచివారును సాత్వికులైన వారికి మాత్రము కాక ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయంతో లోబడి ఉండుడి. ఒకవేళ నీ భర్త చెడ్డవాడై ఉండొచ్చు, తాగుబోతాడై ఉండొచ్చు, కానీ నువ్వు తగ్గించుకొని, నిన్ను నువ్వు తగ్గించుకొని నీ యొక్క దేవుడు నీకు అనుగ్రహించిన సాత్వికమును సహనమును నువ్వు బయటకు తీసుకురావాలి. దేవుడు అంటున్నాడు కదా, నీ సహనమును సకల ప్రజలకి తెలియనీయుడి, సకల ప్రజలకి కనుపరచనీయుడి. అప్పుడే కదండి దేవుడి నామము ఇంకా ఉన్నతంగా హెచ్చించబడిద్ది, ఇక్కడ ఈ లోకంలో వెదజల్లబడిద్ది. Praise lord, hallelujah. ఎవడైనను అన్యాయంగా శ్రమ పొందుచు దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. ఇక్కడ వాక్యమే చెప్తుంది కదా, యేసయ్యే మన కొరకు ఎంతగానో నిందల పాలయ్యి, అవమానాల పాలయ్యి, వేదన పాలయ్యి, ఎంతగానో తను వేదన పడి కొరడాలతో కొట్టించుకొని మన కొరకే కదండి సిలువలో బలి అయ్యారు. అలాంటిది ఈ లోక మనుషులమైన మనము ఏం చేస్తున్నాం? ఎవరన్నా ఒక మాట అంటే అస్సలు పడం, అస్సలు మనకి తగ్గింపు స్వభావం అనేది మన జీవితంలో ఉండనే ఉండదు. వాళ్ళేంటి నన్ను అనేది ఏంటి అనే ఒక గర్వంతో మనం ఏం చేస్తామంటే ఎప్పుడు చూసినా వాళ్ళు నన్ను అంటానికి, నువ్వు దేవుడి బిడ్డవైనా కానీ మనకి ఇలాంటి స్వభావం అనేది దుష్టుడు మనకి కలగజేస్తాడు. ఎందుకంటే దేవుడిలో నుంచి మనల్ని తప్పించడానికి ఇలా దుష్టుడు ఏం చేస్తాడు, మన మీద ప్రయోగం అనేది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాటన్నిటిని మనము విఫలం చేయాలి, వాటి ప్రయోగాలన్నింటినీ మనము విఫలం చేయాలి. ఎందుకంటే సర్వశక్తుడైన దేవుడు మన పట్ల ఉన్నాడు కాబట్టి ఇవన్నీ శోధనలు మనకు వస్తాయి అని మెలకువ కలిగి దేవుళ్ళో ఉండి వీటన్నిటిని గ్రహించినప్పుడు దేవుడు మనకి ఎంతగానో మన పట్ల ఉండి మన శ్రమల గుండా, మన వేదనల గుండా మనల్ని తప్పించి నడిపిస్తాడు. Praise lord, hallelujah. మనము రెండవదిగా చూసినట్లయితే బలవంతులై ఉండాలి, బలవంతులై ఉండాలి. మనం వాక్య ధ్యానం కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చూసినట్లయితే, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. దీని యొక్క ఉద్దేశం ఏంటండి? తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండాలి. మనం ఎలాంటి బలహీనతలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి వ్యతిరేకమైన పరిస్థితుల్లో ఉన్నను దేవుణ్ణి మనం ఎంత మాత్రమును విడిచిపెట్టనే పెట్టకూడదు. యోబు జీవితం మనం చూసినట్లయితే తను ఎలాంటి పరిస్థితుల్లో ఉంటాడు? చాలా తన ప్రాణం పోతుంది, తను ఎంతగానో వేదన పడుతూ తనకి ఎంతో ఇన్ఫెక్షన్ అయిపోయి తన శరీరం అంతా కుళ్ళిపోయి కృషించిపోయి ఎలా ఉన్నా ఆయన ఏమంటాడు? నేను దేవుణ్ణి విడిచిపెట్టాను, ఖచ్చితంగా నా దేవుడు నా పట్ల ఉన్నాడు, నన్ను విడిపిస్తాడు, దేవుడు నాకు బలాన్ని అనుగ్రహిస్తాడు అని ఒక విశ్వాసంతో ఆ ఒక ధైర్యంతో ఉన్నప్పుడు తనే తనకేమైద్ది? ఖచ్చితంగా మరలా తను కోల్పోయిన అన్నీ తను మరలా ఏం పొందుకుంటాడు? రెండంతలుగా. తను ఎన్నైతే కోల్పోయాడో దానికి డబల్ ఆశీర్వాదం దేవుడు అనుగ్రహిస్తాడు. Praise Lord, hallelujah. ఇప్పుడు మనం కూడా ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఒక ఉన్నత అధికారి అయి ఉండొచ్చు, లేకపోతే నువ్వు ఒక సెటిల్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే మంచి జాబ్ ఉండి నీకు కొంతమంది ఎవరో లేనిపోయిన మాటలు చెప్పి నీ ఉద్యోగాన్ని తొలగించవచ్చు, లేకపోతే నీకు ఉన్న మంచి పేరుని నీకు వేరే వాళ్ళకి లేనిపోయిన మాటలు చెప్పడం వల్ల నీ యొక్క మంచి పేరు, నీ యొక్క మంచి ఉద్యోగము, నీ యొక్క ఉన్నతమైన స్థానము నువ్వు కోల్పోయి ఉండవచ్చు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఏమంటున్నాడు? బలవంతులై ఉండుడి. బలవంతులై ఉండుడంటే మనం బలంగా ఉండి వారి మీద గొడవాడమని కాదండి దాని ఉద్దేశం. ఖచ్చితంగా మనం సహనం కలిగి ఓర్చుకోవాలి. అప్పుడే దేవుడు మనకి శక్తిని అనుగ్రహిస్తాడు. శక్తిని అనుగ్రహించి మనకి బలాన్ని అనుగ్రహించి ధైర్యపరిచి మనల్ని ఆదరించి మనల్ని ముందుకు నడిపిస్తాడు. హగ్గయి రెండవ అధ్యాయం నాలుగో వచనం మనం చూసినట్లయితే, ఆయనను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడైన యెహోషువ ధైర్యము తెచ్చుకొనుము, దేశంలో ఉన్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతి అగు యెహోవా వాక్కు. Praise the Lord, hallelujah. మనం కరోనా టైంలో చూస్తాం కదా, ఎంతగానో బలహీన పడిపోయి ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉండామండి, ఎలాంటి పరిస్థితుల నుంచి మనల్ని దేవుడు విడిపించి మనల్ని ముందుకు నడిపించాడు. కరోనా లాంటి ప్రతికూలమైన పరిస్థితులు ఎంతగానో మనల్ని అనారోగ్యానికి గురి చేసినా, మనల్ని మృంగివేద్దామని చూసినా దేవుడు ఏం చేశాడు? అక్కడ తన యొక్క ఖడ్గాన్ని అక్కడ ఉంచాడు. ఆయన యొక్క రక్షణ, ఆయన యొక్క కాపుదల మనకి తోడుగా ఉంచాడు. త్రియేక దేవుడుగా, పరమ వైద్యుడుగా ఆయన మన తోడై ఉండి మనకి బలాన్ని అనుగ్రహించాడు. Praise the Lord. ఇలాంటి గొప్ప గొప్ప కార్యాలు మనం చూస్తామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం మనం చూసినట్లయితే మూడవది మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి మనం ఉండాలి. మూడో పాయింట్ మనం చూసినట్లయితే మెలకువ కలిగి ఉండాలి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండమని చెప్తుంది ఇక్కడ. మెలకువ కలిగి ఉండటం అంటే ఏంటి? వస్తున్న పరిస్థితులు ముందుగానే దేవుడి దగ్గర నుంచి మనం తెలుసుకోవాలి. ప్రార్థన చేసి విజ్ఞాపనలతో మనం అడిగినప్పుడు ఏంటయ్యా నా సిచ్యువేషన్ ఏంటి, ఏ దిక్కు నుంచి ఎటు ఏమొస్తుంది మనకు తెలియదు, మనకు అర్థం కాదు. కానీ మనం గ్రహించగలగాలి. దేవుడిని అది అడిగినప్పుడు దేవుడు మనకి తెలియచేస్తాడు. హెబ్రీ స్త్రీల వలె చురుకుగా ఉండమని చెప్తుంది కదా, ఖచ్చితంగా మనం కూడా అలాగే ఉండాలి. హెబ్రీ స్త్రీల వలె చురుకుగా ఉన్నప్పుడు మనకి ఎలాంటి పరిస్థితులైనా, ఏ ఏ పరిస్థితి ఎటువంటి ఎలా మనం డీల్ చేయగలగాలి, వాటి నుంచి మనం ఎలా తప్పించుకోవాలి అనేది దేవుడు మనకి తెలియజేస్తాడండి. మార్కు సువార్త పదమూడో అధ్యాయం ముప్పై మూడవ వచనం మనం చూసినట్లయితే, జాగ్రత్త పడుడి, మెలకువగా నుండుడి, ప్రార్థన చేయుడి, ఆ కాలం ఎప్పుడు ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. యేసయ్య రెండో రాకడ ఉంది కదండి. రెండో రాకడ ఎప్పుడు వస్తుందో మనకి ఎవ్వరికి తెలియదు. ఖచ్చితంగా మనం మేల్కొని లేకపోతే ఆత్మీయతలో మనం విడవబడతాము. విడవబడినప్పుడు నిత్య నరకాగ్నిలో మండుచు కాలే కొరిమిలో మనము ఉంటాము. అలాంటి పరిస్థితుల్లో మనం ఎంత మాత్రమును ఉండకూడదు. మనము దేవుడి దగ్గరికి దేవు దేవుడి దగ్గర నుంచి వచ్చిన వారం కాబట్టి తిరిగి మరలా దేవుడి దగ్గరికి మాత్రమే మనము వెళ్ళాలి. ఎందుకంటే ఈ జీవము మన యేసయ్యది. మనకి మనం ఇలా ఉన్నామంటే, మనం బ్రతికి ఉన్నామంటే, మనం ఇలా జీవిస్తున్నామంటే కేవలం ఆయన యొక్క కృప, ఆయన యొక్క ఉచితమైన కృప మాత్రమే మనల్ని ఇలా నిలవబెట్టింది. Praise lord, hallelujah. కాబట్టి ఏం చేయాలి? ఆయన రాకడ వస్తున్నప్పుడు ముందుగానే మనం గ్రహించి, మనం తెలుసుకొని, మనము ఆత్మీయతలో ప్రార్థన చేస్తూ విసుగక నిత్యము ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మనకి గూఢమైన సంగతులు, మర్మమైన విషయాలు, దాచబడినవి అన్నీ మనము తెలుసుకోవటానికి దేవుడు సహాయం చేస్తాడు. ఎలాంటి రహస్యమైనదైనా దేవుడు ఖచ్చితంగా మనకి దాన్ని తెలియచేస్తాడు. నువ్వు ఈ పరిస్థితుల్లో ఇలా ఉండు, ఇలా చెయ్యి అని దేవుడు ఖచ్చితంగా మనకి తెలియచేస్తాడండి. నాలుగో పాయింట్ వచ్చి సమాధానంగా ఉండాలి. Praise the lord. సమాధానముగా ఉండాలి. వాక్య ధ్యానం కొరకు మొదటి థెస్సలొనీక పత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం మనం చూసినట్లయితే, వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము, మరియు ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. ఏం చెప్తుందండి? ఒకనితోనొకడు సమాధానముగా ఉండుడి. మరి మనం ఉంటున్నామండి సమాధానముగా? ఎవ్వరం ఉండం. ఖచ్చితంగా ఒకరితో ఒకరు సమాధానంగా ఉన్నామంటే ఖచ్చితంగా ఇంకో పర్సన్తో గొడవాడతాం మనం. ఒక రోజు మొత్తంలో ఎంతమందితో గొడవాడుతున్నామంటే ఏం చెప్తాం? అందరితో నేను ఆలోచిస్తే అయ్యా నేనే ఎక్కువ గొడవలాడనే అనిపించిద్దేమో ఒక్కొక్కసారి మనం ఆలోచించుకున్నప్పుడు. దేవుడు అలాంటి పరిస్థితులు మన మన జీవితంలోంచి తీసివేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. మనము అలాంటి పరిస్థితుల్లో మనం ఉండకూడదండి. దేవుడు మనల్ని ఏం చేయమన్నాడు? ప్రేమించమన్నాడు. నీ తోటి సహోదరుని ప్రేమించమన్నాడు. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని కీర్తనల గ్రంథంలో మనం చూస్తాము. మరి నీ సహోదరుడితో నువ్వు సమాధానంగా ఉంటున్నావా? నీ సహోదరుడితో నువ్వు సమాధానంగా ఉంటున్నావా? మనం ఖచ్చితంగా ఉన్నాం. ఖచ్చితంగా రోజు మొత్తంలో ఒక రోజన్నా గొడవాడి వాడి మీద ద్వేషంతో, వాడి మీద పగతో మన అమ్మ నాన్నలకి వెళ్ళి మనం ఏం చేస్తాము? అమ్మ వీడు అట్లా వాడు అట్లా అనేసి వాడి మీద లేనిపోయిన అన్నీ కల్పించి చెప్పడం అనేది జరుగుద్ది. అలా ఖచ్చితంగా ఉండకూడదండి. సమాధానముగా ప్రేమ కలిగి ఐక్యత కలిగి ఉండాలి. అది దేవుని దృష్టికి ఎంతో మిన్నది, ఎంతగానో దేవుడికి ఇంపైనదిగా అది కనిపిస్తుంది.
దేవుడి ఆజ్ఞలను మనము గైకొనాలి, వాటిని పాటించాలి. వాటిని అనుసరించినప్పుడు దేవుడు మనకి వాటి యొక్క దీవెనలు, వాటి యొక్క ఆశీర్వాదములు అనేది మనకి అనుగ్రహిస్తాడు. ఖచ్చితంగా కీర్తనలు ముప్పై నాలుగు పద్నాలుగో వచనం మనం చూసినట్లయితే, కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానము వెదికి వారిని వెంటాడుము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానము వెదికి దానిని వెంటాడుము అని వాక్యం చెప్తుందండి. చెడ్డ క్రియలు మనం మానుకొని మంచి వైపు మనం నడవాలి. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఖచ్చితంగా నీకు ఇలాంటి మంచి పొజిషన్ ఇస్తాను, నువ్వు వాడి మీద అబద్ధం ఆడు. మన సహోదరుడు మన ఇంట్లో వాడు కాకపోయినా ఉద్యోగంలో ఉన్నా, స్కూల్లో ఉన్నా, కాలేజెస్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు అన్నా నువ్వు ఖచ్చితంగా వీడికి ఇలా చేస్తే నేను నీకు ఇలా ఈ హెల్ప్ చేస్తాను అనేసి చెప్తా ఉంటారు. కొంతమంది పన్నాగం పన్నుతూ ఉంటారు, గ్రూప్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇది చెప్తున్నా అండి. కొంతమంది గ్రూప్స్ ఏం చేస్తారు, ఒకరి మీద గొడవ ఆడితే గ్రూప్గా అందరూ మెయింటైన్ అయ్యి వాడి మీద ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలి, వాడి మీద కక్ష సాధించాలి అని పన్నాగం పన్నుతారు. అలా ఉండకూడదు. ఎంత మాత్రము సమాధానం కలిగి ఉండాలి. బుక్కవాని తైలంలో చచ్చిన ఈగ పడింది. నువ్వు ఎంత సమాధానంగా ఉన్న రోజు మొత్తంలో చివరికి వచ్చేటప్పటికి ఎవరన్నా ఏదన్నా అనేటప్పటికి ఏదన్నా గొడవాడామనుకో, అది వ్యర్థమే. నువ్వెంత మంచి చేసినా అది వ్యర్థమే. ఒక రోజు మొత్తంలో నువ్వు మంచిగా ఉండాలంటే ఎవరితోనూ గొడవాడకుండా సమాధానముగా ప్రేమ కలిగి నువ్వు జీవించినప్పుడు అది ఎంతగానో శ్రేష్టమైనదిగా కనిపిస్తుంది. ఐదోదిగా మనం చూసినట్లయితే దేవునికి లోబడి ఉండటం. దేవునికి లోబడి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో మనం కోల్పోని అన్ని మరలా మనం తిరిగి పొందుకుంటామండి. మొదటి దిన వృత్తాంతాలు పదిహేనో అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన పక్షమునందు ఉన్నవారు ఆయన విసర్జిస్తే దేవుడు మనల్ని విసర్జిస్తాడు. ఆయన ఆయనతో ఉన్నప్పుడు మనల్ని, ఆయన్ని మనం కావాలనుకున్నప్పుడు ఆయన కూడా మనల్ని కావాలనుకుంటాడు. కాబట్టి మనం ఆయన కావాలని కోరుకోవాలి. మన మన హృదయంలో ఆయన్ని నిలుపుకున్నప్పుడు ఆయన మన దగ్గరకు వస్తాడు. ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, జీవాధిపతి, నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అయా తండ్రి నాయన, మా హృదయాల్లో మీరు ఉండండి. అయా తండ్రి నాయన, మీరు మాతో ఉండి మా ప్రతికూలమైన పరిస్థితులన్నింటి నుంచి విడిపించి తప్పించి కాపాడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.